నమస్కారం ప్రజలారా. టీటీడీ చైర్మన్ గా బాధ్యతలు తీసుకున్నటువంటి బిఆర్ నాయుడు గారు ఈ రోజు అయితే టీటీడీ బోర్డు మీటింగ్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఆ బోర్డులో ఉండేటువంటి సభ్యులు, చైర్మన్ గారు, ఈఓ గారు అందరూ కూర్చొని కొన్ని కీలకమైనటువంటి అంశాల మీద చర్చలు అయితే జరిపినారు. మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు, మన ycp ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా కొండ మీద అసత్యాలు, కొండ మీద రాజకీయంగా విమర్శలు, అదేవిధంగా దేవుణ్ణి అడ్డం పెట్టుకొని ఏ విధంగా వ్యాపారాలు చేశారు, టికెట్లు ఏ విధంగా అమ్ముకున్నాము, గతంలో మనం కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాన్ని అడ్డం పెట్టుకొని కోటాను కోట్ల రూపాయలు సంపాదించినటువంటి ఘనత మన ycp పార్టీ అనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా తెలుసు. అదేవిధంగా ఈరోజు చూసుకుంటే ప్రస్తుతం ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బిఆర్ నాయుడు గారు ఆయన టీటీడీ చైర్మన్ అయిన తరువాత ఏమి నిర్ణయాలు తీసుకున్నారు, ఏంది కథ, ఏంది కార్యక్రమాన్ని అనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ అయితే చేద్దాం. ఎందుకంటే మన ప్రభుత్వానికి ఈ కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి ఈ చైర్మన్కు ఏ విధంగా తేడా కూడా చూద్దాం. మన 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 ప్రభుత్వంలో వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారు, ఈవోగా ధర్మారెడ్డి ఉన్నాడు, మళ్ళా కరుణాకర్ రెడ్డి ఉన్నాడు. మనం ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నాము, ప్రస్తుత ఈ కూటమి ప్రభుత్వం ఏ నిర్ణయాలు తీసుకునింది, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి చైర్మన్ గారు ఏమి నిర్ణయాలు తీసుకున్నారు అనేది ఒక్కసారి మనం వీడియో అయితే చూద్దాం. ఎందుకంటే మనకు మన పార్టీకు ఎక్కడ డ్యామేజ్ జరిగినా కూడా మన సీమరాజా అనేవాడు తప్పకుండా ఉంటాడు. కాబట్టి ప్రస్తుతం ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏమి నిర్ణయాలు తీసుకుని ఏందనేది చూద్దాం చూద్దాం చూద్దాం. ఎందుకంటే ఎస్ మనం తప్పకుండా అది చేయాలి. టీటీడీ పాలక మండలి కీలక నిర్ణయాలు, అన్య మతస్థులు వేరే చోటకు బదిలీ చేయాలని నిర్ణయం. అన్య మతస్థులు ఎవరైతే ఉంటారో మనం వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చినాం కొండ మీద. మనం అన్య మతస్థులకు కూడా కొండ మీద టీటీడీలో మనం ఉద్యోగాలు ఇచ్చినటువంటి పరిస్థితి మన ycp పార్టీలో జరిగినది. ప్రస్తుతం ఈ బిఆర్ నాయుడు గారు వచ్చిన తర్వాత అన్య మతస్థులను వేరే చోటకు బదిలీ చేయాలనేటువంటి నిర్ణయం అయితే తీసుకున్నారు. ఓకే డన్. ప్రతి హిందూ కూడా ప్రతి హిందువు కూడా హర్షిస్తాడు అని చెప్తా ఉన్నా. శ్రీనివాస సేతును గరుడ వారధిగా పేరు పునరుద్ధరణ. గతంలో సీఎం chandrababu గరుడ వారధిగా ప్రాజెక్టు ప్రారంభించారు. దానికి గత ప్రభుత్వం శ్రీనివాస సేతుగా పేరు మార్చింది. ఇప్పుడు గరుడ వారధిగా పేరును కొనసాగించాలని నిర్ణయం. chandrababu నాయుడు గారు గరుడ వారధి అని చెప్పి తీసుకుంటే వీళ్ళు మార్చారు. ఏదే మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా మనం మార్చివి, ఇప్పుడు మళ్ళా గరుడ వారధిగానే కొనసాగించాలని నిర్ణయం అంట. తిరుమలలో రాజకీయాలు మాట్లాడితే కేసులు.
సూపర్. ఎందుకంటే మా ఆర్కే రోజా గాని, అదేవిధంగా అంబటి రాంబాబు గాని, అంబటి రాంబాబు అయితే మొన్న దర్శనానికి పోతా జోబీ మీద వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఆ జగనన్న మా పార్టీ లోగోలు, మేము ఇచ్చిన లంగా నవరత్నాలు అన్ని జోబీకి వేసుకోమన్నాడు సార్. మరి కేసు ఎప్పుడు పెడతారు అంబటి రాంబాబు మీద? ఇంతకుముందు వేసుకోమన్నాడు. ఈసారి ఎవరైనా మేము మన పార్టీ అధికారంలో ఉంటే, మన ycp పార్టీ అధికారంలో ఉంటే కొండ మీదకి పోయి ప్రెస్ మీట్లు పెట్టి అప్పటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలను తిట్టేదే లక్ష్యంగా పెట్టుకున్నాం కదా రోజా గారు. ఈ రోజు ఎట్లా మాట్లాడతారంగా? రాజకీయాలు మాట్లాడితే తిరుమల తిరుపతి దేవస్థానం పైన దర్శనాలు చేసుకొని నోరు మూసుకొని కొంపలకు పోండి, అక్కడ రాజకీయాలు మాట్లాడితే తప్పకుండా కేసులు కడతామని చెప్పి అయితే ఒక కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. శ్రీవాణి ట్రస్టును రద్దు చేసి ప్రధాన ట్రస్ట్కే ఆ నిధులు తరలిస్తాం. ఇది మనం పెట్టామా? శ్రీవాణి ట్రస్ట్ పేరు పెట్టి ఎంత మింగినావు, ఎన్ని కోట్లు దొబ్బినావు? ధర్మారెడ్డి ఆనాడు ఇప్పుడు వచ్చా ఎన్ని బయటికి తెచ్చా? నేను ముందే చెప్పినా, నేను ఫస్ట్లోనే చెప్పినాను, బిఆర్ నాయుడు వస్తాడు, ఆయన చిత్తూరు జిల్లా వాసి, ఆ జిల్లాకు సంబంధించిన వాడే. ఆయన ఎన్ని ఇన్ని మన తలలో ఎన్నిసార్లు మన తలలో ఎన్ని ఇంటికలు ఉన్నాయి ఎన్నిసార్లు అన్నిసార్లు పోయి ఉంటాడు తిరుమలకు, అడుగు అడుగు తెలుసు, ఎక్కడ అవినీతి చేశారు ఏందనేది ప్రతి ఒక్కటి కూడా. ఈ రోజు ఒక సిట్టేసి బయటికి తీసినాడు అంటే అధికారులు పెట్టి ఏడ బతకాలంగా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికానికి అందరికీ తెలుస్తుంది కదా మనం కొండ మీద చేసినటువంటి అవినీతి. ఏమి చేస్తావు ఇప్పుడు పరిస్థితి? శ్రీవాణి పథకం మాత్రం కొనసాగుతుంది. ఓకే, నిత్యాన్నదాన కార్యక్రమానికి మరింత మెరుగుపరుస్తాం, నిత్యాన్నదాన కార్యక్రమాన్ని మరింత మెరుగుపరుస్తాం అంటున్నారు. బా మనం అధికారంలో ఉంటే ఎంతమంది ఎన్ని తిట్లు తిట్టారో క్యూ లైన్లో. ప్రస్తుతం అప్పటి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు క్యూ లైన్లో కూడా చిన్నపిల్లకాయలు పాలిచ్చేవాళ్ళు, సాంబార్ అన్నం పెట్టేవాళ్ళు, దద్దోజనం ఇచ్చేవాళ్ళు, పులిహోర ఇచ్చేవాళ్ళు, పొంగల్ ఇచ్చేవాళ్ళు. క్యూ లైన్లో ఉండే వాళ్ళకు కూడా వా భక్తులు కూడా ఆకలితో ఉండకూడదు అనేటువంటి లక్ష్యంగా మనం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నదానం కూడా ఏదైతే ఉన్నదో అది కూడా లంగానే. ఆడగడ తప్పు చేశాం, ఆడగడ ఏమన్నా నాణ్యమైంది ఉన్నదా? నాసిరకమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని భ్రష్టు పట్టించినాము జగనన్న. ఎందుకంటే మనం ఒక క్రైస్తవుడు కాబట్టి. నేను ఇక్కడ కులాలని ఏమీ అనడం లేదు. నీ కులం నీకు గొప్ప, నీ మతం నీకు గొప్ప, నా కులం నాకు గొప్ప, నా మతం నాకు గొప్పే. నేను ఇక్కడ ఎవరిని కించపరిచే మాట్లాడేటువంటి అంశాలు కాదు. మా జగనన్న ఒక క్రైస్తవుడు కాబట్టి హిందువుల హిందువుల పట్ల ఉండేటువంటి హిందూ ధర్మాలు తెలియదు అని చెప్తున్నా నేను. హిందువులు ఏ విధంగా విధి విధానాలు పాటిస్తారో జగనన్నకు తెలియదు, క్రైస్తవులు ఏ విధంగా విధి విధానాలు పాటిస్తారో మాకు తెలియదు, హిందువులకు తెలుసా? తెలియదు. అందులో భాగంగానే జగనన్న నాసిరకమైనటువంటి పరికరాలు, నాసిరకమైనటువంటి వస్తువులు, నాసిరకమైనటువంటి ముడి సరుకులు వాడి అన్నదానాన్ని నడిపించినాడు. ఈరోజు ఈ బిఆర్ నాయుడు వచ్చిన తర్వాత నేను ఇంకా దాన్ని ఏమంటున్నాడు, మరింత మెరుగుపరుస్తాం అన్నదానాన్ని అంటున్నాడు. నిత్యాన్నదానమే కదా, అది పరిస్థితి. లడ్డూలో నెయ్యి నాణ్యతను మరింత పెంచాలని నిర్ణయం. ఓకే, మంచిది. లడ్డూలో నెయ్యి నాణ్యతను పెంచాలా అంటున్నాడు. మనం యానిమల్ ఫ్యాట్, పశువుల పశువుల కొవ్వును కలిపినటువంటి ఘనత చరిత్ర మనది. రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలే కాకుండా యావత్ ప్రపంచంలో ఉండేటువంటి తెలుగు వారందరూ కూడా ఈ రోజు జగనన్నను ఛీ ఇటువంటి పని చేసినాడా జగనన్న అని చెప్పి అనుకునేటువంటి పరిస్థితికి ఈరోజు అన్న అయితే దిగజారిచినాడు అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. టీటీడీలో ఉద్యోగులకు పది శాతం బోనస్ ఇవ్వాలని నిర్ణయం. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో దేవస్థానానికి సంబంధించినటువంటి ఉద్యోగులు కొన్ని వేల మంది ఉంటారు. నాకు తెలిసి కొన్ని వేల మంది కదా, ఇంకా ఎక్కువే ఉంటారు మనకు తెలిసి. బయట పనిచేసే వాళ్ళు చెత్త ఊడ్చే వాళ్ళ కాడి నుంచి స్వాముల్ని పల్లకీలు మోసే వాళ్ళ కాడికి కూడా అందరూ ఉద్యోగులే కదా. మరి వారికి పది శాతం బోనస్ ఇవ్వాలనేటువంటి నిర్ణయం తీసుకున్నారు అంటే ఇది చాలా హర్షించదగ్గాల్సినటువంటి విషయం. మనం కూడా ప్రతి ఒక్కరూ కూడా చాలా అంటే తిరుమల తిరుపతికి సంబంధించినటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో, టీటీడీ బోర్డుకు సంబంధించినటువంటి ఉద్యోగులు, వాళ్ళు ఎంత సంతోషపడతారు, వాళ్ళ బిడ్డలు ఎంత వాళ్ళ బిడ్డలు ఎంత సంతోషపడతారు, మా బిడ్డలకి ఇది చేసుకోవచ్చు, మేము అది జీతం తక్కువైనా ఎక్కువైనా అనేది పక్కన పెడితే పది పర్సెంట్ బోనస్ ఇవ్వాలా, టెన్ పర్సెంట్ పది శాతం బోనస్ ఇవ్వాలా అనేటువంటి నిర్ణయం ఏ ఒక్క టీటీడీ బోర్డు చైర్మన్కి వచ్చిందండి? కరుణాకర్ రెడ్డికి వచ్చిందా? వైవి సుబ్బారెడ్డి గారికి వచ్చిందా? అదేవిధంగా ఈవో ధర్మారెడ్డి గారికి వచ్చిందా? ఏం చేస్తాం, అది పరిస్థితి. అంటే వీళ్ళు తినేదానికే సరిపోతుంది కదా, మళ్ళీ ఉద్యోగులకి ఏమి ఇస్తారు అనేది నా నిర్ణయం. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల వేతనాలు పెంచాలనేటువంటి నిర్ణయం. ఓకే సార్, సూపర్. వేతనాలు పెంచాలని అవుట్సోర్సింగ్ అంటే టీటీడీ వాళ్ళు కాకుండా బయట నుంచి బయట అవుట్సోర్సింగ్ ఇచ్చినటువంటి ఉద్యోగులు కూడా వేతనాలు పెంచాలనేటువంటి నిర్ణయం. టూరిజం శాఖ ద్వారా ఇచ్చే టికెట్లను రద్దు చేయాలని నిర్ణయం. వాడే అంటే టూరిజం శాఖ ద్వారా ఇచ్చే టికెట్లను రద్దు చేయాలా? ఈ ఆర్కే రోజా ఎస్ ఇప్పుడు వినండి రాష్ట్ర ప్రజలారా బాగా వినండి, మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్లు తెలియజేయండి. టూరిజం శాఖ ద్వారా ఇచ్చే టికెట్లను రద్దు చేయాలనే నిర్ణయం అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు టూరిజం శాఖ పేరుతో ఏ విధంగా టీటీడీలో తిరుమల తిరుపతిలో తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ విధంగా కొండ మీద అక్రమాలు ఏ విధంగా జరుగుంటాయి, అవినీతి, ఎన్ని టికెట్లు అమ్ముకొని ఉంటుంది ఆర్కే రోజా. అందుకే సోమవారం వచ్చారా, మంగళవారం వచ్చారా, బుధవారం వచ్చారా రండి, నేను బస్సు పెట్టున్నా అలిపిరి కాడ నుంచి డైరెక్ట్ సెక్యూరిటీ చెక్ కూడా టోల్ గేట్ దగ్గర కూడా ఏమి సెక్యూరిటీ కూడా చెక్ కూడా లేదు, నేరుగా పోదాం రండి అని చెప్పేది ఎందుకు? ఇందుకే కదావా, ఇందుకేనా కాదా ప్రజలారా? ఒకసారి మీరు ఆలోచన అయితే చేయండి. టూరిజం శాఖకు ఇచ్చేటువంటి టికెట్లు రద్దు చేయాలనేటువంటి నిర్ణయం కూడా తీసుకున్నాడు బిఆర్ నాయుడు గారు. టూరిజం శాఖ ఇచ్చే నాలుగు వేల టికెట్ల రద్దుకు నిర్ణయం. బా, నాలుగు వేల టికెట్లు.
టూరిజం శాఖ ఇచ్చే టికెట్లు అవకతవకలు జరిగాయి, దీన్ని నిగ్గు తేల్చాలి. ఇప్పుడు టూరిజం శాఖలో ఇచ్చే టికెట్లు అవకతవకలు జరిగినాయి, ఖచ్చితంగా జరిగినాయి కదా సార్. మరి ఆర్కే రోజా వారానికి రెండు మాటలు ఎందుకు పోతారు తిరుమలకు? ఎంతమందిని దర్శనాలు చేయించాది? మరి ఎన్ని కోట్ల రూపాయలు దొబ్బింది? ఏడి నుంచి వచ్చింది లెక్కలన్నీ? ఏమేమన్నా రాళ్ళు కొట్టి ఏమైనా సంపాదించారా? కట్లు కొట్టి ఏమైనా సంపాదించారా? ఒక దైవాన్ని వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకొని సంపాదించినటువంటి బఫూన్లు వీళ్ళు. ఏఐ సహకారంతో సామాన్య భక్తులకు త్వరగా దర్శనం. సూపర్ సార్, ఏఐ సహకారంతో సామాన్య భక్తులకు కూడా త్వరగా దర్శనాలు చేయించేటువంటి, త్వరగా దర్శనాలు జరిగేటువంటి నిర్ణయం అయితే ఈరోజు వాళ్ళు తీసుకో బోర్డు మీటింగ్లు అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఏళ్ల తరబడి డంపింగ్ యార్డులో పేరుకున్న చెత్తను తొలగిస్తాం. ఏళ్ల తరబడి డంపింగ్ యార్డులో పేరుకున్నటువంటి చెత్త. మరి ఐదేళ్ళు ఏం చేశారు సార్? మా పార్టీలో, మన పార్టీలో ఈ ఐదేళ్ళు ఏం చేశారా? ఏడదోళ్ళని చెత్త అంతా డంపు చేసి పెట్టారు. ఇప్పుడు ఆయన నేను తొలగించాను అంటున్నాడు. మంచిది. తిరుమలలో రాజకీయ వ్యాఖ్యలపై పూర్తిగా నిషేధిస్తాం. తిరుమలలో రాజకీయ వ్యాఖ్యలపై పూర్తిగా నిషేధిస్తాం. సంతోషం సార్, రాజకీయాలు మాట్లాడకూడదు. ఎవరైనా సరే దైవం దగ్గరికి పోయేది, వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోయేది, ఏదో మనసు ప్రశాంతత, ఏదో మన బాధలు స్వామితో చెప్పుకొని మాకు మంచి చేయాలి స్వామి, మేము బాగుండాలా అని అనుకునే వచ్చారు. కానీ గత ప్రభుత్వాల్లో, మా ప్రభుత్వంలో ఆ ఐదు సంవత్సరాలు ఈ రాజకీయ వ్యాఖ్యలకే పూర్తిగా అయింది. తిరుమలలో రాజకీయాలు మాట్లాడితే కేసులు. తిరుపతిలోని స్థానికులకు ప్రతి నెల మొదటి మంగళవారం శ్రీవారి దర్శనం. తిరుపతిలోని స్థానికులకు ప్రతి నెల మొదటి మంగళవారం శ్రీవారి దర్శనం. సూపర్, అబ్బా మంచి నిర్ణయం సార్. శారదాపీఠం లీజు రద్దు చేసి స్థలం స్వాధీనం చేసుకుంటాం. శారదాపీఠం ఆయన పేరేం పేర్రా? ఆయన జగనన్న నీళ్ళలో ముంచినాడు చూడు, గంగలో ముంచి,
Saraswati Saraswati
Shri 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 ఏదో ఉంటుంది ఆయన పేరు, శారదాపీఠం. ఆయన ఏదో మనకు ఎందుకు లేగినే, ఆయనే ఆయనే వైజాగ్ ఆయన, ఆయనే నీళ్ళలో ముంచి లేపినాడు జగనన్న హిందూగా మారినాడు, ఇంక నమ్మండి, ఇంక ఇబ్బంది లేదు మీకు అని చెప్పి శారదాపీఠానికి ఇచ్చిన స్థలాన్ని కూడా రద్దు చేసేస్తాం.
Vizag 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 Vizag.
చేసేయండి సార్ బిఆర్ నాయుడు గారు, దయచేసి మీరు ఆ పని చేయండి. ముందు ముంతాజ్ హోటల్స్కో సంస్థ గత ప్రభుత్వం ఇచ్చిన భూములను లీజు రద్దు. బై ముంతాజ్ హోటల్కి ఏంది తిరుమలలో ఇచ్చేది ఏంది లీజుకా స్థలాన్నే? ఏం అవలే, ఏమి రాజారెడ్డి తాత ఏమన్నా ఉండదా? ఎందుకు ఇట్లాంటి పని చేస్తాడన్న? ఇప్పుడు ఆయన వచ్చింది ఇప్పుడు నాయుడు గారికి మొత్తం అన్ని క్యాన్సల్ వేస్తాడని గోటం. ప్రసాదాల తయారీ బోర్డుకు మరమ్మతులు చేయాలని నిర్ణయం. Okay, T T D chairman B R Naidu గారు. ఓకే, ఎనీహో నేనేం చెప్తాను అంటే నేనేం చెప్తాను అంటే గతంలో మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తిరుమలలో చాలానే అవకతవకలు జరిగినాయి. ప్రస్తుతం మీరు ఈ యొక్క మొదటి సమావేశంలోనే మంచి మంచి నిర్ణయాలు తీసుకున్నారు సార్. ఇదే విధంగా మీరు ముందుకు పోవాలా, మన హిందూ ధర్మాన్ని కూడా మీరు కాపాడతారనేటువంటి నమ్మకం అయితే నాకున్నది. ఏది ఏమైనప్పటికీ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.